హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? ఎప్పుడు అబ్బాయిలకి అమ్మాయిలకే తీసుకొస్తున్నాం, అబ్బాయిలు తీసుకురావట్లేదు అన్నారనేసి మెన్స్ షర్ట్ ట్రాగ్ ఐటమ్ ఇది ఎంత స్మూత్ గా ఉందో చెప్తాను. మీరు వచ్చి చూసేటప్పటికి క్లాత్ స్మూత్ చూసి ఎక్కడ దీని మీద పడుకుని పోద్ది వస్తుంది, అంత బాగుంటది. సీరియస్ గా చెప్తున్నా, అటువంటి ఐటమ్ మీరు వినలేరు, చూడలేరు. ఎస్జిఓ కంపెనీ బ్రాండ్ లో మీరు షాప్ లోకి వెళ్ళినా కూడా అటు టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ కూడా ప్రజెంట్ ఆఫర్ లేదు. అటువంటిది రేట్ చెప్తారంటే షాక్ అయిపోతారు అంత. తర్వాత ఇవి ఎవరికైతే సేల్ చేస్తున్నామంటే అందరికీ సేల్ చేయడం అనేది మనకి సపోర్ట్ చేసే పర్సన్స్ మాత్రమే చేస్తున్నాం. ఈ వీడియో స్టేటస్ చేసి మీ ఫ్రెండ్స్కి ఒక ఐదు మంది షేర్ చేసే పర్సన్స్ మాత్రమే చెక్ చేసి అమ్ముతున్నాం, వాళ్ళకి మాత్రమే సేల్ చేస్తున్నాం. ఇంకా రేట్లోకి వచ్చేద్దాం. రేట్లోకి వచ్చేస్తున్నా పంతొమ్మిది వందల యాభై రూపాయలు. చూస్తారు కదండి, పంతొమ్మిది వందల యాభై రూపాయలు అమ్మిన ఐటమ్ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అని అనుకుంటున్నారా? కాదు. మన వీడియోస్కి స్టేటస్ కింద షేర్ కింద చేసే పర్సన్స్ కి the best offer ఇవ్వాలనే ఉద్దేశం మీద ఒకటి కొంటే ఇంకోటి ఫ్రీ, ఇంకోటి కూడా ఫ్రీ. నిజం, మీరు వింటుంది నిజం. ఒకటి కొంటే రెండు ఫ్రీ. మొత్తం మూడు ట్రాక్ షర్ట్లు, pant shirt, pant shirt, pant shirt పంతొమ్మిది వందల యాభై రూపాయలకి ఇచ్చేబోతున్నా. ఇంత తక్కువ రేటు ఆఫర్లకు ఇస్తున్నా కాబట్టి మన వీడియోని ఈ వీడియోని వైరల్ చేసేద్దాం. ఏముంది, మహా అయితే వైరల్ చేస్తే జస్ట్ ఒక రెండు సార్లు ప్రెస్ చేస్తే వెళ్ళిపోతుంది. మన బిజినెస్ అనేది చాలా ప్లస్ అవుతుంది. మన బిజినెస్ సపోర్ట్ చేసే పర్సన్స్ కి మాత్రం కేవలం మూడు సెట్లు, మొత్తం ఆరు పీసులు కలిపి పంతొమ్మిది వందల యాభై రూపాయలకి ఇచ్చేబోతున్నా. అంతేకాదండి, కాలేజ్ స్టూడెంట్లకి చాలా మంది అడుగుతున్నారు కాబట్టి వాళ్ళు ఎక్కువ పెట్టి కొనలేరు కాబట్టి వాళ్ళు స్పెషల్ గా ఐడెంటిటీ కార్డు చూపించి వచ్చి మన వీడియో షేర్ చేసే పర్సన్స్ కి ప్యాంటు షర్ట్ కలిపి ఫైవ్ నైన్టీ నైన్ కి ఇచ్చేబోతున్నా. సో ఇంకెందుకు ఈ అవకాశాలు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఇట్లు మీ వైజాగ్ హోల్సేల్ బెడ్షీట్. ఇది నాది కాదు, మనందరిది. Thank you friends.